ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 32వ అధ్యాయం. మన సంస్కృతి స్వాతంత్ర్యం. మన దేశం సుమారు 11, 12వ శతాబ్దాలలో కోల్పోయిన స్వరాజ్యాన్ని తిరిగి 1947లో పొందింది. చరిత్రలో అంతకాలం విదేశీయుల కాళ్ల కింద మగ్గిన దేశం ప్రపంచంలో మరొకటి లేదేమో. అయితే ప్రతి దేశ చరిత్రకు ఒక ప్రత్యేకమైన స్వభావం ఉన్నట్లే తక్కిన పరిస్థితులు ఎన్ని రీతులు మారినా జాతి లక్షణం మారదు. ఉదాహరణకు జర్మనీ దేశానికి స్వరాజ్యం వచ్చి దేశ సమైక్యత కలిగినప్పుడల్లా ఆ దేశం పెద్ద యుద్ధాలకు కారణమవుతూ వచ్చింది. అలానే ప్రతి దేశ చరిత్రలోనూ ఒక విశిష్టమైన లక్షణం స్వాభావికమై తొంగిచూస్తుంది. మన దేశ చరిత్రలో అలా తొంగి చూసిన వైఖరి ఆధ్యాత్మిక దృష్టి. దానితో మేళవింపబడిన ఉద్యమాలే ఇక్కడ నెలకొంటాయనిపిస్తుంది. అలాగాక కృత్రిమంగా ప్రజల వైఖరిని మార్చజూస్తే జాతే నిర్వీర్యమై సాంస్కృతిక బానిసత్వానికి గురి అవుతుందని నేటి మన సమాజంలోని వైఖరి చూస్తే తెలుస్తుంది. ఈ ఆధ్యాత్మ దృష్టి మన దేశ చరిత్ర పొడుగునా కనిపిస్తుంది. చారిత్రకమైన కాలంలో ఒక వంక వేదాల ఉపనిషత్తుల కాలంలో ఆధ్యాత్మికత అనంత విశ్వం యొక్క పరిధిని తాకుతున్నదా అనిపించిన కాలంలో మహోత్కృష్టమైన సంస్కృతి వెలసిల్లింది. తర్వాత బుద్ధుని కాలం నుండి మౌర్య సామ్రాజ్య అస్తమానం వరకు ఒక మహోన్నత దశ ఆధ్యాత్మికంగానూ సాంస్కృతికంగానూ కూడా వెల్లివిరిసిందన్నది చరిత్ర. ఎప్పుడు బుద్ధధర్మంలో సహజ వైశిష్ట్యం మరుగుపడిందో నాటితో ఆ సంస్కృతి అంతరించింది. మన దేశంలో తురుష్కుల సామ్రాజ్య స్థాపన కూడా యుద్ధం వలన కంటే కూడా హజరత్ ఖాజా మొహిద్దీన్ చిస్తీ గారి ఆధ్యాత్మిక వైభవం వలన, ఆధ్యాత్మిక శిఖరాలనందిన వారి శిష్య ప్రశిష్యుల వలన ఇస్లామును సాంస్కృతికంగా ప్రజల హృదయాలలో నాటుకునేటట్లు చేసింది. కేవలం యుద్ధంలో విజయమే ఆ రాజ్యస్థాపనకు కారణమైనట్లయితే ఆ రాజ్యం అంతరించడంతో ఆ మత సంస్కృతి కూడా మన దేశంలో అంతరించి ఉండేది. ఈ మాటలలోని సత్యాన్ని ఈనాటికి మనం చూడవచ్చు. ముస్లిం మహాత్ముల దర్గాల దగ్గర సేవ చేసేవారిలో హిందువులే అధిక సంఖ్యలో ఉండడం ఇందుకు తార్కాణం. అలానే హిందూ ధర్మాన్ని పునఃప్రతిష్ఠితం చేయడానికి ఏర్పడిన విజయనగర సామ్రాజ్యం గొప్ప వేదాంతి అయిన విద్యారణ్యుల ఆశీస్సులను పొందింది.
మొఘలు చక్రవర్తుల కాలంలో మరలా శివాజీ హిందూ సామ్రాజ్య స్థాపన చేయగలిగాడంటే అతడికి శ్రీ సమర్థ రామదాస స్వామి వంటి సిద్ధపురుషుని ఆశీస్సులే కారణం. అంతేగాక ఆ సాధుపుంగవుడు ఎంతో లోజూపుతో ఆ ప్రాంతాన్ని సాంస్కృతికంగానూ ఆధ్యాత్మికంగానూ సంసిద్ధం చేశారని వారు రచించిన దాసబోధ చూస్తే తెలుస్తుంది. మరలా మన దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారద్రోలే యత్నంలో కూడా ఈ చారిత్రకమైన మన జాతి వైఖరి తొంగిచూసింది. స్వరాజ్యోద్యమ నాయకులలో మేటి అయిన బాలగంగాధర తిలక్ అలనాటి సిద్ధపురుషులైన శ్రీ గజానన్ మహారాజ్, శ్రీ షిరిడి సాయిబాబాను భక్తి శ్రద్ధలతో దర్శించి సేవించారు. అంతేగాక గీతారహస్యం అనే ఉత్తర భగవద్గీత వ్యాఖ్యానం రచించి రాజకీయ ప్రయత్నాలకు ఆధ్యాత్మిక బలాన్ని కూడా చేకూర్చుకున్నాడు. ఆయన శ్రీ సాయినాథుని స్వరాజ్యం గురించి ప్రశ్నించినప్పుడు, నీవింతవరకు నిస్వార్థంగా దేశం కోసం పాటుపడ్డావు, ఇక కొంతైనా నీకోసం చేసుకో, కొద్ది కాలంలో భగవంతుడే స్వరాజ్యాన్ని ప్రసాదిస్తాడు, నీవు హాయిగా నిద్రపో, స్వరాజ్యం అవతరించడానికి నిమిత్తమాత్రుడు కావలసిన వాడు రానున్నాడు అన్నారు. నిజంగానే బాలగంగాధర తిలక్ శాశ్వతమైన నిద్ర పోయాకనే మహాత్మా గాంధీ స్వరాజ్యోద్యమంలో ఉదయించారు. స్వాతంత్ర్యం రావడానికి ఆయనే నిమిత్తమాత్రుడయ్యారు. అలానే శ్రీ సాయికి సమకాలికులైన సిద్ధపురుషులు శ్రీ అక్కలకోట స్వామిని బల్వంత్ ఫడ్కే దర్శించాడు. అతడు స్వరాజ్య పోరాటంలో ఉగ్రవాది. అతడు స్వామికి తన కత్తినిచ్చి భవానీమాత తన అనుగ్రహంతో శివాజీకి ఖడ్గం ప్రసాదించినట్లు సమర్థ రామదాస స్వామి కూడా అతని యత్నాన్ని ఆశీర్వదించినట్లు తన ఖడ్గాన్ని ఆశీర్వదించి తనకిమ్మని కోరాడు. స్వామి అలా చేయక ఆ ఖడ్గాన్ని చెట్టుపైన కట్టించారు. అతడు త్వరపడుతూ ఉంటే అభివకత్ హై, ఇంకా సమయం ఉంది అన్నారు. అతడు ఆవేశంతో ఆయన వారిస్తున్నా వినకుండా ఆ ఖడ్గాన్ని తీసుకుని తన ప్రయత్నానికి ఉపక్రమించాడు. వెంటనే అతడు పట్టుబడి మరణశిక్షకు గురి అయినాడు. స్వరాజ్యోద్యమ వీరులలో అరవింద్ ఘోష్ ఖైదులో శ్రీకృష్ణ సాక్షాత్కారాన్ని పొందారు. ఆయన ఆదేశంపై పాండిచేరిలో ఆశ్రమాన్ని నిర్మించుకొని తపస్వి అయినాడు. వారి జన్మదినాన స్వరాజ్యం సంప్రాప్తించడంలాగే ఆధ్యాత్మ విద్య ప్రజల హృదయాలలో ఎప్పుడు సాక్షాత్కరిస్తుందో ఆనాడే మనకు సాంస్కృతికంగా కూడా పరదాస్య పరాయణత్వం తొలగి సంపూర్ణమైన స్వాతంత్ర్యం సమకూరుతుంది. నిర్దుష్టమైన ఆధ్యాత్మిక చింతన మన స్వతంత్ర యోధులలో తాండవించినంతకాలం మన రాజకీయ జీవిత రంగం కూడా ప్రపంచాన్ని ఆశ్చర్యచకితుల్ని చేసింది. అదెప్పుడు సన్నగిల్లిందో నాటి నుండి మన సమాజం కుక్కలు పీకిన విస్తరి అవుతున్నది. ఒక పక్క నీచాతి నీచమైన రాజకీయం ప్రతి జీవిత రంగాన్ని దీర్ఘరోగం వలె క్షీణింపజేస్తుంటే రోగ తీవ్రతలాగా మత కలహాలు పెచ్చు పెరుగుతున్నాయి. దీనికి నివారణోపాయం మతాన్ని నిర్మూలించడం ఒక్కటే మార్గమని చెప్పే కొన్ని విదేశీయ రాజకీయ సిద్ధాంతాలు ప్రపంచంలో ఎక్కడా సఫలమవ్వలేదు అని చరిత్ర నిరూపిస్తుంది. మనస్తత్వ శాస్త్రజ్ఞులు, ఆంథ్రపాలజిస్టులు మత విశ్వాసం అన్నది మానవ నైజంలోని మౌలికమైన అంశమని వేనోళ్ల చెబుతున్నారు. మతాన్ని వ్యతిరేకించిన దేశాలు కూడా క్రమంగా మత స్వేచ్ఛను అంగీకరించవలసి వచ్చింది. మన దేశంలో విలసిల్లుతున్న వివిధ మతాలకు చెందిన వారికి ఇతర మతాల గూర్చిన సరి అయిన అవగాహననివ్వడమే మత సామరస్యానికి, సౌభ్రాతృత్వానికి కారణం కాగలదని శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర నిరూపిస్తుంది. మౌలికమైన సకల మత సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ చక్కగా తెలుసుకున్నప్పుడే ఇట్టిది సాధ్యమవుతుంది. మత సిద్ధాంతం తెలియకుండా ప్రజలు గుడ్డిగా మతాచారాలను పట్టుకు పాకులాడుతున్నంతకాలం ఈ కలహాలు పెరుగుతాయే గాని తరగవు. మత కలహాలను చూసి మతాన్నే నిరసించడం మానవ సమాజంలోని ఒడిదుడుకులను చూసి మానవజాతిని నిర్మూలింప చూడడం లాంటిది. పరస్పర అవగాహన లేమి మతాభిమానం మత కలహాదులకు కారణమైనట్లే ఒకే సిద్ధాంతానికి చెందిన రాజకీయవాదుల మధ్య నానాటికి పెరుగుతున్న ఛిద్రాల వలన కూడా ఎంతో అసహనము, ఉగ్రవైఖరి, హింసాకాండ జరుగుతున్నాయి కదా. మానవులలో నైతిక విలువలను సార్థకంగా ప్రతిష్ఠించగల ఏకైకమైన మార్గం ఆధ్యాత్మిక విద్యయని మతం ఎందుకు శ్రీ సాయి ప్రబోధామృతం పరిశీలిస్తే తెలియగలదు. 32వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.